నమస్తే అండి, శుభోదయం అందరికీ. 5:45 అయిందండి. సూర్యుడు చూడండి ఎంత చక్కగా వచ్చేసారు. ఈరోజు కొన్ని బీరకాయలు అలాగే ఇంకొన్ని కాయగూరలు హార్వెస్ట్ చేస్తున్నానండి. రెడ్ బెండకాయలు ఇంకా స్టార్ట్ అయ్యాయండి. ఈరోజు అయితే ఒకటే వచ్చింది. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. నాకు ప్లేస్ లేక అన్నీ కలిపి రాడిష్ అన్నీ ఒక చిన్న చిన్న బకెట్స్లో వేసేసాను. వచ్చిన తర్వాత డివైడ్ చేద్దామని అనుకున్నాను కానీ చేయలేదు. సో ఇదేనండి నేను చేసిన మిస్టేక్. కానీ హెల్తీగా వచ్చాయి అని అనుకుంటున్నాను నేను. ఈరోజు ఇవి హార్వెస్ట్ చేస్తున్నానండి. బాగానే వచ్చాయండి, పర్వాలేదు. ఇది సన్నగా ఉంది, తర్వాత తీద్దాం. ఈ బకెట్లో కూడా కొద్దిగా రెడీ అయినట్టు అనిపిస్తుందండి, ఇది తీస్తాను. ఇది డబల్ వచ్చింది చూసారా. మిగతావి కాస్త సన్నంగా ఉన్నాయండి. చాలా చిన్నది ఉందండి. నెక్స్ట్ టైం హార్వెస్ట్ వదిలేద్దాం. పొరపాటున ఇది తీసేసాను కాబట్టి వాడేసుకోవడమేనండి. వేస్తే వస్తుంది కానీ మరి ఎందుకులేండి, వాటికి కూడా స్పేస్ ఇవ్వాలి కదా. క్యారెట్ ఆకులు అయితే వాడిపోతున్నాయండి. చూద్దాం మరి ఎంత వచ్చినా కూడా ఓకే అండి. మిగతావన్నీ పోయాయి కూడా. ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం కదండి, ఏమాత్రం వచ్చిందో తెలియదు, చూస్తాను. ఏమొచ్చినా కూడా తీసేస్తున్నానండి, ఎందుకంటే బయట ఆకులు వాడిపోతున్నాయి. ఇది టబ్బు తాలూకా లెంత్ కూడా సరిపోదు అని నేను అనుకుంటున్నాను. ట్రై చేస్తా. చాలా చిన్నవండి. క్యారెట్ గురించి అయితే నాకు అస్సలు నాలెడ్జ్ లేదండి. నెమిటోడ్స్ వచ్చేసాయండి, అందుకే ఇది గ్రోత్ అవ్వలేదన్నమాట. చూసారా, ఈ చిన్న చిన్న బొడుపుల్లాగా ఉన్నాయి చూడండి, ఇవేనండి నెమిటోడ్స్ అంటే. ఇందులోకి ఎలా వచ్చిందో మరి తెలియదు. మిగతా ఏ కుండీలో కూడా మట్టిలో లేదు. ఇది ఇంకొక దానికి పాకకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇందులో ఒక చిన్న బంతి మొక్క వేయాల్సిందండి నేను. నెమిటోడ్స్ వస్తాయని అని అనుకోలేదు. ఇది కొత్త టబ్బు కదా, మరి రావేమో అనుకున్నాను. సో ఈ నెమిటోడ్స్ వల్ల క్యారెట్స్ ఎదగలేదండి.
ఇది మళ్ళీ నాటి చూస్తానండి. ఇంకా చిన్న ఆశ, రెండే రెండు మొక్కలు ఉన్నాయి. నాటి చూస్తాను, ఏమైనా వస్తాయేమో. ఫస్ట్ టైం కదండి, సక్సెస్ అవ్వలేదు. ఒక్కొక్కసారి అవుతుంటాయండి, సక్సెస్ అవ్వము. మళ్ళీ మళ్ళీ ట్రై చేద్దాం. ట్రై చేసి మళ్ళీ సక్సెస్ కోసం ఎదురు చూద్దాం, తప్పే ఉంది. ఓకేనా? సో ఇది మళ్ళీ నాటేస్తున్నాను. గార్డెనర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. Any tip for carrot growth. మట్టి అయితే లూజ్గా బాగానే ఉందండి. మరి ఇది చూడండి, ఇది వచ్చేసింది కానీ దీనికి దుంపలేదు. కాకర కాపు రెడీ అవుతుందండి. మిర్చి కూడా ఫుల్గా ఫ్లవరింగ్తో ఉందండి. అక్కడక్కడ చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. మొన్న కొన్ని తీసాను కదా. ఒక దోసకాయ రెడీ అయిందండి. ఇది హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకో రెండు ఉన్నాయండి, రేపు ఎల్లుడికి ఇవి రెడీ అవుతాయి. నల్లేరు కూడా కొద్దిగా ఉందండి పచ్చడి కోసం. ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇదైతే బరబాటి పాదుతో కలిపి ఎదుగుతుందండి. సో ఇది హార్వెస్ట్ చేద్దాం. ఇది కట్ చేసినప్పుడు వండినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. చూసారా, చాలా లేతవి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఒకటేనండి మనం గమనించాల్సింది. ఇదిగోండి, రెండు నోట్స్లా ఉంటాయి కదా, ఈ ఫస్ట్ది కాక సెకండ్ దానికి మనం కట్ చేసేయాలండి. ఇంకా అంతకు మించి మనం ఎక్కువ డీప్గా వెళ్ళకూడదు, ఎందుకంటే గొంతు దురద వస్తుందండి, పేగుల వరకు వెళ్తుంది ఆ దురద, తట్టుకోలేము. సో ఇది బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే దీన్ని యూజ్ చేయాలండి. లేదంటే మన ఇంట్లో ఉందంటే తెలిసిన వాళ్ళకి ఇచ్చి దీన్ని మనం ప్రిపేర్ చేయించుకోవాలి. కాల్షియం అయితే రిచ్గా ఉంటుందండి, ఎముకల పుష్టిదానానికి బాగా ఉపయోగపడుతుంది. నేనైతే దీన్ని పచ్చడి చేస్తాను, ఎందుకంటే నాన్నగారు ఇంట్లో ఆయుర్వేద వైద్యులండి, ఆయనకి తెలుసు. సో అదే ధైర్యంతో మేము తిన్నాం కాబట్టి ఈసారి నేనే పచ్చడి ప్రిపేర్ చేస్తానండి. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఇంకా తోటకూర ఉంది కానీ రేపు కట్ చేస్తాను. పూజకు పువ్వులు ఒకటి తీయాలి. ఎండ బాగా వచ్చేసిందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.